హాయ్ ఫ్రెండ్స్, మీ Venkataramana ఛానల్, మీ వనిత. ఈ వ్లాగ్స్ వచ్చేసి ఏంటిదంటే, నా జీవితంలో కొన్ని కష్టాలు కొన్ని సుఖాలు ఉన్నాయని చెప్తుంటాను కదా. అతి సంతోషమైన విషయం నేను ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను. మీ అందరితో నా సంతోషాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. అది ఏంటిదంటే, నాకు మా పాప లండన్లో ఉంది కదా, మ్యారేజ్ చేసుకున్నాక లండన్ వెళ్ళింది కదా, లండన్లో ఉంటుంది కదా. ఇద్దరు భార్య భర్తలు లండన్లో మంచి హ్యాపీగా జాబ్ చేసుకుంటే వాళ్ళంతా నిమ్మలంగా ఉన్నారు. నాకు శుభవార్త చెప్పారు, ప్రెగ్నెంట్ అని. నాకు అంత లేని సంతోషం అనిపించింది, ఏ మాటల్లో చెప్పలేని ఆ సంతోషము. కోడి దేవుళ్ళకు మొక్కుకున్నా, నాకు అబ్బాయి లేని దానికి నా కొడుకు కన్నా బిడ్డని కొడుకుని, నా బిడ్డ కన్నా కొడుకునివ్వని నేను చాలాసార్లు దేవుని కోటి దేవుళ్ళకు మొక్కుకున్నా. ఆ దేవుడు నా కోరికను తీర్చిండు. కొన్ని రోజుల తర్వాత అక్కడ చెప్తారు కదా బాబు అని చెప్పారు. ఆ సంతోషము నేను నా మాటలలో చెప్పలేను. అసలు ఎంత సంతోషం ఎవరితో పంచుకోవాలో అర్థం కాలేదు. ఎంత నాలో నేనే ఎంత ఆనందపడ్డాను. ఆనందపడ్డా. డెలివరీ టైంకి నేను వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళిన. నా జీవితంలో ఫ్లైట్ అనేది ఒకటి ఉంటుంది, నేను ఎక్కుతాను అస్సలు అనుకోలేదు. నా మనవని దగ్గరికి వెళ్ళి ఫ్లైట్ ఎక్కాల్సిన వచ్చింది, ఎక్కిన. చాలా ఆనందంగా పోయినా. పాపకు 9 నెలలు పడుతుంటే వెళ్ళాను. ఇంకా పాప ఎంత యాక్టివ్గా ఉండేదంటే అంత యాక్టివ్గా ఉండేది. డెలివరీ ఇంకా అర్ధ గంటకు అవుతుందన్నా కూడా అంత యాక్టివ్ ఉండేది పాప. పోయినాక నేను పోయినాక ఒక 15 రోజులకు పాప మా నార్మల్ డెలివరీ అవుతుందని చెప్పారు. పాప ఫస్ట్ పాపని అడుగుతారంట, నువ్వు సిజరింగ్ చేయించుకుంటావా డెలివరీ అని అడుగుతారంట. అక్కడ మనం ఏది చెప్తే అది రాసుకుంటే దాని ప్రకారమే చేస్తారట. పాప నార్మల్ డెలివరీ అని చెప్పిందట. నార్మల్ డెలివరీ పాపకు నొప్పులు వస్తున్నాయని చెప్పినప్పుడు హాస్పిటల్ తీసుకెళ్దామని వెళ్తే వాళ్ళు అక్కడ మనలాగా నొప్పులు వచ్చినాయనగా జాయిన్ చేసుకోరు. అక్కడ ఎట్లున్నది అంటే యూకే పద్ధతి వేడి నీళ్ళు, మనమేమో వేడి వేడి కాఫీ తాగుతాం ఇక్కడ, అట్లా వేడి కాఫీ తాగకుండా వేడి నీళ్ళతో స్నానం చేసి నొప్పి మీద నొప్పి వచ్చినప్పుడు ఎన్ని నొప్పులు అని లెక్క పెట్టుకొని రమ్మని చెప్పింది. అట్లా పాప లెక్క పెట్టుకొని నైట్ 10 గంటలకు 11 గంటలకు తీసుకెళ్ళాం. పేరెంట్స్ని రానియరు. నీకు కొత్త కదా లండను, నేను ఒక్కదాన్ని కదా, నేను ఇంటి దగ్గర ఎవరు లేరు కదా, నేను కంగారు పడుతుంటా అని చెప్పి నన్ను కూడా తీసుకెళ్ళారు హాస్పిటల్కి. నేను బయట ఉన్నా, వాళ్ళు రూమ్లో జాయిన్ చేసుకోరు. ఈరోజు నైటు 10 గంటలకు హాస్పిటల్లో జాయిన్ చేసుకుంటే ఇంకా టైం పడుతుంది, ఇంకా టైం పడుతుంది, ఇంకా టైం పడుతుంది, ఇంకా టైం పడుతుంది అని చెప్పి వాళ్ళు అది చేసేది. ఆ నైట్ ఎట్ట తెల్లారిందో భగవంతునికి తెలియాలి. ఏంటి దేవుడా నాయన, నేను ఇంత లండన్ ఇంత సంతోషంగా వచ్చిన మనవడని చెప్పి, ఇదేందిరా దేవుడా ఇంత బాధ పెడుతున్నావు అని నా మనసులో పదే పదే అనుకున్నా. తెల్లారి ఇంకా టైం ఉంది, ఇంకా నొప్పులు సరిపోని నొప్పి వస్తలేదు డెలివరీకి, ఇంకా టైం ఉందని చెప్పారు. ఇంకా వాళ్ళు ఎట్లనో నన్ను అర్థం చేసుకొని పాప దగ్గరికి పంపించారు. పాపను చూసినాం. ఇంటికి వచ్చి మళ్ళీ వండుకొని తీసుకొని వెళ్ళినాం, తినబెట్టినాం. అక్కడ వేడి నీళ్ళల్లో అది చేయమన్నారు, మళ్ళీ ఎక్సర్సైజ్ లాగా చేయమన్నారు. ఓ బాల్ని పట్టుకొని ఇట్లా ఎక్సర్సైజ్ లాగా చేయమన్నారు. అట్లా పాప చేసింది. తీరా ఇంకా సాయంత్రం 13 తారీఖు సెప్టెంబర్ 7 గంటలప్పుడు ఇంకా డెలివరీ అవుతుంది అని చెప్పారు. ఇంకొక 5 నిమిషాలు డెలివరీ అవుతుంది అని చెప్పేసి వెళ్ళారు. అమ్మయ్య ఇంకా అనుకున్నాము, మీరు బాబుని తీసుకొని ఇంటికి వెళ్తారని చెప్పింది సిస్టర్ అమ్మ. తీరా వచ్చేసరికి హడావుడి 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 చేసేసి కిందికి తీసుకెళ్ళి ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్ళాలని చెప్పేసి ఏం జరిగిందో మాకు అర్థం కాలే. ఇక టెన్షన్, భయము, ఎంత భయం అంటే అంత భయం, చెప్పుకోవడానికి ఆడ ఎవ్వరు లేరు. అబ్బా ఎంత టెన్షన్ అనుభవించినామో, నేను ఎంత ఆనందంగా వెళ్ళినా అంత ఆడ బాధపడాల్సి వచ్చింది. మళ్ళీ నన్ను బయట ఉంచారు, భర్తని, తన మా అల్లుడిని, బిడ్డను డ్రెస్ ఆపరేషన్ థియేటర్లకు మా అల్లుని కూడా తీసుకెళ్ళారు డ్రెస్ వేసుకొని. తీరా పాపకి మా అల్లునికి చెప్పిరంట, బాబు అడ్డం తిరిగిండు, మోషన్ తిన్నాడు, ఆపరేషన్ చేయాలి, సీరియస్గా ఉందని చెప్పారు. సరే అని అల్లుడు సంతకం పెట్టిండు, ఆపరేషన్ చేసిర్రు. ఒక్క సైడ్ చేయలే పాపకి, ఫస్ట్ ఇక్కడ సైడ్ చేసిర్రు, తర్వాత బాబుకు అందుబాటులో దొరకలేదంట, మళ్ళీ ఇటు సైడ్ చేసేసారు. మొత్తం ఆ పాపకి ఎల్లో లాగా ఆపరేషన్ చేసిర్రు. వాళ్ళే డాక్టర్లే చెప్పారు, ఇది ఎప్పుడు ఎవరికి జరగలేదు ఇట్లా జరిగింది అని. వాళ్ళ డాక్టర్లు విచిత్రంగా ఒకటేసారి 10, 12, 13 మంది డాక్టర్స్ వచ్చారు. అసలు ఇంతమంది ఎందుకు వస్తున్నారు ఏంది అర్థం కాదు నాకు. వాళ్ళు మాట్లాడుకుని ఇంగ్లీష్ అర్థం కాదు, అల్లుని అడగలేను, పాప బాధలో ఉంది. నేను అనుభవించిన నరకం అప్పుడు ఎవరికి కూడా రాకూడదు. తీరా డెలివరీ అయినాక బాబుని మా అల్లుడికి చూపించేటట్టు తీసుకుపోయి, బాబు నో హ్యాపీ అంటే బాబు ఇంగ్లీష్లో బాబు బాగాలేని అర్థం అంట, నో హ్యాపీ అంటే బాబు నో హ్యాపీ అని తల్లి కూడా చూపించలేదు. తీసుకుపోయి వేరే చిల్డ్రన్స్ వార్డులో వేసిర్రు. తెల్లారి బాబుని చూడడానికి తీసుకెళ్ళాను. వాడిని చూస్తే ఎంత బాధ అనిపించిందంటే ఏం కదలలేకుండా ఇట్లా ఇట్లా పండుకుంటాం. తల్లి కూడా అప్పుడే చూసింది. తల్లి నేను వాళ్ళ డాడీ తీసుకొని పోతే అప్పుడు కూడా బాబు నో హ్యాపీ, బాబు నో హ్యాపీ.
నా గుండెలు పరిగెత్తిన చెప్పలేను, రైళ్లు పరిగెత్తినాయి. ఎంత కోటి రూపాయ మనవడు అని చెప్తే కోటి రూపాయలు వచ్చినంత సంతోషం ఒకేసారి నా ఆవిరి గారిపోయింది. బాబు నో హ్యాపీ, బాబు నో హ్యాపీ, బాబు నో హ్యాపీ. 22 రోజులు హాస్పిటల్ ఉన్నాడండి బాబు. 22 రోజులు హాస్పిటల్ ఉన్నాడు. 22 రోజులు హాస్పిటల్ నో బాబు నో హ్యాపీ, బాబు నో హ్యాపీ, బాబు నో హ్యాపీ. ఇంకా నన్ను చూడంగానే ఈమె ఎవరు అన్నది గ్రాండ్ మా. ఇంకా నన్ను చూడంగానే ముందే చెప్పి ఇక నాకు హాస్పిటల్కి పోవాలన్న ఉత్సాహం కూడా పోయేది. అంత బాధపడ్డాం తల్లి. ఎట్లయితే ఏంది, మూడో రోజు నాలుగో రోజు బాబు డెలివరీ అయినాక బాబుకి బ్లడ్ అదంతా ఉంటుంది కదా, అదేమీ కడగలేదు. ఒకసారి తల్లిని కడగాలని చెప్పారు. తల్లిని తీసుకొని మా అల్లుడు వెళ్ళాడు, భార్యని తీసుకొని. బాబు నెత్తిలో చేయబెట్టి వేడి నీళ్ళు ఇచ్చి బట్టేసి తుడుస్తుంటే తల్లి స్పర్శకు వాడు కదలిక మొదలు పెట్టింది. ఏమైందంటే బాబు మోషన్ తిన్నాడని చెప్పాను కదా, ఆ తిన్నది ఏమైందంటే ఇన్ఫెక్షన్ అయ్యి ఇది హార్ట్ బీటు మంచిగా కొట్టుకుంటుందని చెప్పి తల్లి ఎప్పుడైతే చేయి చేసిందో అప్పుడు హార్ట్ బీట్ కొట్టుకోవడం స్టార్ట్ చేసి కొంచెం బాబు బాగుండు. ఆ రోజు సాయంత్రం కొంచెం పర్వాలేదని చెప్పారు బాబు. కొంచెం అంటే ఎంతైనా తల్లి చేయి దాకంగానే, అందుకే అంటారు కదా తల్లి తల్లి అని అంటారు కదా, తల్లి చేయి దాకంగానే కదలిక మొదలైంది. అప్పటిదాకా తల్లిని చూడనీయలేదు. మన ఇండియాలో అయితే ఏమవుతుంది, ఇంకా గంటకు చచ్చిపోతాడనంగా కూడా బాగుందని చెప్తారు. అక్కడ అట్లా కాదు, ఇంకా గంటకు బతుకుతాడనంగా కూడా బాగుందని చెప్పారు వాళ్ళు. No happy. ఇంకా మా పాప అయితే ఆశ వదులుకున్నట్టుగానే మాట్లాడింది. నేను చూసా తట్టుకోలేనని చూడననే అన్నది బాబునైతే ఫస్ట్. చూడనని అన్నది. ఎందుకైనా ఒకసారి చూసుకుందామని గుండె ధైర్యం తెచ్చుకొని బాబుని అది కడగమంటే కడితే చల్లి చేతులు వేయగానే వాడు కదలిక మొదలై కొంచెం హార్ట్ బీట్ కొట్టుకొని మంచిగా ఉంది అని చెప్పిండు. అదే అండి ఫ్రెండ్స్, ఇంకా ముందు ముందు జరిగిన విషయాలు ఏంటో నేను చెప్తా. బాయ్ ఫ్రెండ్స్, మొత్తం ఎట్లయితే మా మనవడు హ్యాపీగా మంచిగానే బయటపడ్డాం. ఇంకేం జరిగింది అనేది ముందు ముందు వీడియోలో చెప్తా. Bye friends.